నమస్తే, welcome to A N N News. ఈరోజు మనతో పాటు స్టూడియోలో సర్పంచుల సంఘాల జేఏసీ వ్యవస్థాపక అధ్యక్షులు Survi Yadayya Goud ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
ఈ సర్పంచుల సంఘాల మీరు సంఘం పెట్టుకున్నారు, దాని ద్వారా అనేక పోరాటాలు కూడా ఈ మధ్య కూడా ఏదో Chelo Secretariat, చెలో అసెంబ్లీ కూడా చేసినట్టున్నారు. అసలు పెండింగ్ బిల్లుల మీద ప్రధానంగా మీరు ఆందోళన కార్యక్రమాలు చేస్తున్నట్టున్నారు. ఎంతకాలం నుంచి పెండింగ్లో ఉన్నాయి, ఎందుకు ఇవ్వట్లేదు ప్రభుత్వాలు? అసలు ఇది ఒక్క రేవంత్ రెడ్డి ప్రభుత్వమే, అంతకు ముందు నుంచి కూడా ఈ విధంగా ఉందా పెండింగ్ బిల్లులు అనేది?
మేము రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నాం. ప్రభుత్వాలు ఏ ఏ ఆదేశాలు ఇస్తే ఆ ఆదేశాలు గ్రామంలో మౌలిక సదుపాయాలు సమకూర్చడం దాంట్లో మేము ప్రజల ఆదేశాల ప్రకారం పనిచేసినాం. ఈ పని చేసుకున్నప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గ్రామాలను మహాత్మా గాంధీజీ కలలు కన్న గ్రామ స్వరాజ్యానికి దగ్గరగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో ఆయన కార్యక్రమాలు పెట్టిండు. కార్యక్రమాలు పెట్టి ఎట్లున్నాయంటే పల్లె ప్రకృతి వనాలు కానీ, నర్సరీ మొక్కలు నాటడం మొక్కలు నాటడం హరిత విప్లవం సృష్టించినట్టు మొక్కలు నాటించడమే కానీ, అదేవిధంగా చిన్న తాండాలను గూడాలను గ్రామ పంచాయతీలు చేసి తమ పరిపాలన తమ చేసుకునే విధంగా రూపకల్పన చేసి గ్రామ పంచాయతీలు ఏర్పాటు చేసి ఏర్పాటు చేసి మాకు ప్రతి చిన్న పల్లెకు కూడా ఒక ట్రాక్టర్ కొనుగోలు చేసి పొద్దున్నే గ్రామంలో ఉన్న చెత్తను చెదారాన్ని తీసుకుపోయి ఒక డంపింగ్ యార్డ్లో పోసేటట్టు డంపింగ్ యార్డు నిర్మాణం, ట్రాక్టర్ కొనుగోలు అనేది చేసి ఇట్లా చేపించాం. ప్రభుత్వాల ఆదేశాల ప్రకారమే చేసుకుంటూ వచ్చినాం. చేసుకుంటూ వచ్చిన సంవత్సరంన్నర తర్వాత కరోనా వైరస్ ప్రపంచంలో మొత్తం వ్యాపించి కరోనా వైరస్తోని చాలామంది ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు అన్నప్పుడు పాలన వల్ల కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన నిధులు కానీ సక్రమంగా రాకుండా, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినా సరిపోని దాఖలతోనే ఉన్నాయి. అయితే గ్రామాలలో మాకు అప్పుడే కరోనా వైరస్ ఇది అయిపోతున్నప్పుడు మాకు ప్రతి పల్లెకు వైకుంఠ ధామాలు కట్టాలని ఒక జీవో జారీ చేసింది. ఏ గ్రామంలో అయినా చనిపోతే, పేదవాడు చనిపోతే బొంద పెట్టుకునే పరిస్థితి లేదు కాబట్టి మీరు అక్కడ శ్మశాన వాటికలు కట్టాలని ఆదేశాలు ఇచ్చినప్పుడు శ్మశాన వాటికలు కట్టడం మొదలు పెట్టినాం. మొదలు పెట్టినప్పుడు కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన ఇన్ టైంలో రాక చాలామంది సర్పంచులు బిల్లులు రాలేదని అప్పటి సందే స్టార్ట్ అయింది. కేంద్రం రాష్ట్ర ప్రభుత్వానికి సమన్వయం లేకుండా వీళ్ళు లేకపోవడంతో మేము చేసిన అభివృద్ధిలో పెండింగ్ బిల్లులు అనేది అప్పటి సంధి బకాయి ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన రైతు వేదికలు నిర్మించడం, గ్రామాల్లో రైతులకు ఒక వేదిక కూర్చోటానికి ఉండాలని కేసీఆర్ చేపట్టిన దాంట్లలో రైతులకు మంచి దర్జాగా ఒక భవనం ఉండాలని రైతు వేదికలు కట్టించారు. ఆ రైతు వేదికల నుంచి ఎన్ఆర్ఈజిఎస్ అని మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకం ద్వారా పనులు చేసినాయి. వాటి బిల్లులు కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి రిలీజ్ చేయాలి. అది ఇన్ టైంలో చేయలేదు. అది శ్మశానాల వాటికలేదు ఇన్ టైంలో చేయలేదు. డంపింగ్ యార్డ్లు కట్టినా ఇన్ టైంలో చేయలేదు. ఇట్లా అవి చేయకుండా సంవత్సరాల తరబడి ఉన్నప్పుడే ఇబ్బందులు పడుతున్నాయి అన్నప్పుడు రేవంత్ రెడ్డి గారు సంవత్సరం ఉందన్నంగా వచ్చి సర్పంచులు ఇట్లా ఇబ్బంది పడుతుర్రు అనే దాని మీద సర్పంచులను అంతా ఏకం చేసి పిసిసి ప్రెసిడెంట్గా కాగానే మమ్మల్ని ఇందిరా పార్క్ కాడ ధర్నా చేయించిండు. మీ బిల్లులు ఆగిపోతున్నాయి, మేము ఇప్పిస్తాం, మా సర్పంచ్లం అంటే మేము గౌరవంగా చూస్తామని చెప్పి ఇట్లా మాట ఇచ్చి మమ్మల్ని ఈ రకంగా చేసిండు. చేసినప్పుడు మేము బిల్లులు వస్తలేమనే దాని మీద అప్పటికి ఆరేడు నెలలు సంది కేంద్ర ప్రభుత్వం నుంచెలే అయిపోయినాయి, రాష్ట్ర ప్రభుత్వం నుంచెలే అయిపోయినాయి. బిల్లులు రాకుంటే అప్పటి సంది మొదలైంది. మొదలైనప్పుడు దీన్ని క్యాచ్ చేసుకొని ఏం చేసిందంటే సర్పంచులు అనేది గ్రామంలో ప్రతి గ్రామానికి ఒక సర్పంచ్ ఉంటాడు. సర్పంచ్ అనేది కొంచెం ఎంతో అంతో ఇది చేయగలుగుతాడు. చేయగలుగుతున్నప్పుడు కూడా గతంలో బీఆర్ఎస్ పార్టీకి అనుబంధంగా పనిచేసిన సర్పంచులు తొమ్మిది వేల మంది చిల్లర ఉన్నారు. ఆ తొమ్మిది వేల మంది మొన్న ఎన్నికలలో మౌనంగా ఉంటేనే ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చినాక మా బిల్లులు అని పోతే ఇస్తామని చెప్పిర్రు, ఇప్పుడే ప్రభుత్వం ఏర్పడ్డది అన్నారు, ఆ మొత్తము ఇంకా టైం ఇవ్వాలని చెప్పిండు. ఇట్లాంటివి చెప్పుకుంటే చెప్పుకుంటూ వచ్చేసి మరి మేమేమన్నామంటే గ్రామ పంచాయతీలకు ఎన్నికలు పెట్టిన దాకా సర్పంచ్లకు స్పెషల్ అధికారాలతోని సర్పంచ్ల పాలన కొనసాగించుర్రి, మరి కేంద్ర ప్రభుత్వం నుంచి అయినా నిధులు వస్తాయి, మరి అవన్నీ ఇచ్చినట్టు ఉంటుంది అంటే లేదు లేదని స్పెషల్ ఆఫీసర్లను పెట్టుకుండు. రాత్రి రాత్రి చేసుకొని సర్పంచులై మీ ఎంత పెండింగ్ ఉన్నాయి అనేది కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సినవి కానీ రాష్ట్ర ప్రభుత్వం రావాల్సినవి కానీ ఎంత పెండింగ్ ఉన్నాయని రాత్రి రాత్రికి లెక్కలు వేసుకొని పొద్దుగాల సర్పంచ్ల పదవి కాలం అయిపోతుంది. ఆ గ్రామ పంచాయతీ నుంచి డేటా ఇవ్వరు అంటే ఏదో రేపిచ్చేటట్టు అని తీసుకొని పోయి డేటా అంతా చేతికి ఇచ్చినాం. మాకు గ్రామ పంచాయతీకి రావాల్సిన బిల్లులు అనే దాని మీద పన్నెండు వందల కోట్లు అనేది ప్రభుత్వం డిసైడ్ చేసింది. డిసైడ్ చేస్తే ఇస్తామని చెప్పిర్రు. ఆరు నెలలు అయింది, పోయినాం పోయినా పట్టించుకోలేదు. ఏడు నెలలు అయింది, మళ్ళీ పోయినా బిల్లులు ఇస్తామంటారు. కానీ ఈ మేము పంచాయతీరాజ్ మినిస్టర్ని బిల్లులు అడిగితే రవాణా శాఖకు సంబంధించిన మంత్రి గారు సమాధానం చెప్పిండు. అంటే వీళ్ళు పంచ ముఖ్యమంత్రి దగ్గరికి ఇదివరకు ముఖ్యమంత్రి గెలవంగానే అపాయింట్మెంట్ ఇచ్చిండు మరి బిల్లులు, కానీ బొకేలు ఇస్తాందుకు పూల బొకేలు ఇస్తాందుకు అపాయింట్మెంట్ ఇచ్చింది. కానీ మా బిల్లుల కోసం పోతున్నప్పుడు ఇంతవరకు కూడా ముఖ్యమంత్రి గారు మమ్మల్ని పిలిచి మాకు అపాయింట్మెంట్ కూడా ఇవ్వడం లేదు. మేము ఎవరికి మొర పెట్టుకోవాలనేది మాకు ఆలోచన మేము సర్పంచులంతా పోరుబాట పట్టే పరిస్థితికి వచ్చినాం. మేము ఏంటంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇంత ఇంటలేదు, మంత్రులకు ఇచ్చినాం, ఎమ్మెల్యేలకు ఇచ్చినాం, వినతిపత్రాలు ఇచ్చినాం, మొరపెట్టుకున్నాం. మన బోర్డు ఇన్పుట్లు అన్ని తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర గవర్నర్ కూడా తీసుకుపోయి వినతిపత్రం సమర్పించే రోజులు సర్పంచులు సమర్పించే రోజులు వచ్చినాయి అని పోయి ఇచ్చినాం. ఇచ్చినాక గతంలో ఉన్న గవర్నర్ కూడా మేము ఏంది నెల రోజులలో ఇప్పిస్తాం ఈ రాష్ట్ర ప్రభుత్వం నుంచి అని, ముఖ్యమంత్రి నుంచి అని చెప్పించి పంపించాడు. మళ్ళీ ఆ గవర్నర్ కూడా పోయిండు. పోయినాక పదిహేను నెలలకు పోయి అడిగినా కానీ ఇలా ఇస్తామని చెప్తారు, ఎప్పుడు చేసినా ఇస్తామంటారు కానీ సరైన పొంతన లేకుండా
అంటే ముందే మీరు ఈ డబ్బులు ఖర్చు పెట్టారా? సొంత అంటే మీ సొంత డబ్బులా?
ఆ డబ్బులు పెట్టి ఆ సొంత డబ్బులు ఖర్చు పెట్టి ఆదేశాలు అధికారులు అప్పుడు పంచాయరాజు సంబంధించిన ఆయన ఓఎస్డి ఉండే ఒక ఆయన, ఆయన పేరేం పేరు ఉన్నది, ఆయన కానీ ప్రిన్సిపల్ సెక్రటరీ సందీప్ సుల్తాన్ అని ఏ ఆదేశాలు ఎట్లా ఇస్తే అట్లా మమ్మల్ని జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు వాళ్ళు ఇచ్చేది, జిల్లా కలెక్టర్లు డిపిఓకి ఇచ్చేది, డిపిఓ నుంచి వెళ్ళి ఎంపీఓకి ఇచ్చి ఇట్లా గ్రామాల్లో పని చేయించేది. ఎవరైనా సరైన టైంలో ఇన్ టైంలో రైతు వేదిక కట్టలేదు అనుకో, కట్టకపోతే మేము జారీ చేసేది. ఇట్లాంటి పరిస్థితులు ఆ సెక్రటరీని బెదిరించి మాతో ఇట్లా పని చేయించారు వాళ్ళు. అంటే ఇన్ టైంలో కట్టకపోతే మీకు బిల్లులు ఇయ్యము, మీరు పదవిలో కూడా కొనసాగొద్దనే దాని మీద అధికారులు భయపెట్టించి మాతో పని చేయించారు. ఇట్లా చేయించుకుంటూ పోయిర్రు. రేవంత్ రెడ్డి గారిని అడిగితే లాస్ట్కి ఇప్పుడు ఏముందంటే మా ప్రభుత్వం హయాంలో చేసిన పనులా మీరు గత ప్రభుత్వంలో చేసిర్రు అని ఇట్లా చెప్పి తప్పించుకోవడం, పొంతన లేని మాటలు చెప్పడం. ఓసారి పంచాయతీరాజ్ సంబంధించిన నిధులు రిలీజ్ చేస్తున్నామని మాకు బోగస్ ప్రకటనలు ప్రకటనలు చేయడం, వీళ్ళు ఉండేది ఉండేగాక మేము గ్రామ పంచాయతీలకు నూట యాభై మూడు కోట్లు రిలీజ్ ఓర్నాడు చేసినామని ఇట్లా చెప్పుకుంటూ పోతే బోగస్ ప్రకటనల ద్వారా మాకు ఇచ్చే అప్పులు కూడా మా ఇండ్ల మీద వచ్చి పడుతున్నారు. ఏంది పైసలు వచ్చినాయి, మీరు గ్రామ పంచాయతీ నుంచి ఇచ్చిర్రు, మరి మీరు మీరు దగ్గర పెట్టుకుంటారు ఎట్లా, మాకు ఇవ్వలేదు అని అనేక మంది సర్పంచులు ఇట్లా సూసైడ్ చేసుకుర్రు, కొంతమంది చనిపోయిర్రు. అదేవిధంగా అప్పుల బాధతో కొన్ని కుటుంబాలు చిన్న భిన్నమైనవి ఇప్పటికి.
ఇప్పుడు మొత్తం సర్పంచ్ తెలంగాణ వ్యాప్తంగా ఉన్న మొత్తం సర్పంచులకు ఎంత నిధులు ఎంత రావాల్సి ఉంది? పెండింగ్ బిల్లులు ఎంత రావాల్సి ఉంది మొత్తం?
ఇప్పుడు పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది మంది గ్రామ పంచాయతీలు ఉండే. ఆ గ్రామ పంచాయతీలకు లెక్కలు తీసుకున్నప్పుడు మొన్నటిదాకా కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సినవి మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకం ద్వారా రైతు వేదికల బిల్లులే కానీ, శ్మశాన వాటికలు కానీ, గ్రామ పంచాయతీ భవనాలు కానీ, సీసీ రోడ్ల బిల్లులు కానీ అన్ని కలిసి ఓ ఆరు వందల రూపాయలు వచ్చినాయి. ఈ స్టేట్ ఫైనాన్స్ నుంచి ఎస్ఎఫ్సి అని ఉంటుంది, స్టేట్ ఫైనాన్స్ నుంచి. ఇది ఎట్లా ఉంటుంది అంటే గ్రామ పంచాయతీలకు ఈ ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం ఒక తలకాయకు ఆరు వందల ఇరవై రూపాయలు ఆరు వందల ఎనభై రూపాయలు వేస్తే రాష్ట్ర ప్రభుత్వం ఆరు వందల ఇరవై రూపాయలు ఒక తలకాయకి ఇచ్చేది. అంటే వెయ్యి మంది జనాభా ఉన్న దానికి లక్ష ఇరవై వేలు అట్లా వచ్చేది. రాష్ట్ర ప్రభుత్వం నుంచి వెళ్ళి లక్ష రూపాయలు అట్లా వచ్చేది, ఇరవై వేలు దానికి దీనికి రెండు కలిపితే రెండు లక్షల ఇరవై వేల రూపాయల్లో ఆ గ్రామ పంచాయతీ, చిన్న ఉన్న గ్రామ పంచాయతీ, వెయ్యి జనాభా ఉన్న గ్రామ పంచాయతీలో పారిశుద్ధ్య కార్మికులు ముగ్గురు ఉంటారు. ముగ్గురికి వాళ్ళకు ముప్పై వేల రూపాయలు పోతాయి, తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు ఒకరికి జీతం ఉంటుంది. ఆ కరెంటు బిల్లు వస్తుంది, మోటార్ల కరెంటు బిల్లు, ఆ కరెంటు బిల్లుకు దానికి పోతుంది. వీళ్ళు ప్రభుత్వం నుంచి వెళ్ళి వచ్చిన దాన్ని ప్రభుత్వ వీధి లైట్లకు కూడా కరెంటు బిల్లు మళ్ళీ గ్రా ఈ చేతితో ఇచ్చి ఆ చేతితో గుంజుకుంటారు. ఇట్లా అంటే ఇట్లా గుంజుకొని బిల్లులు అనేది ఇస్తారు. లాస్ట్కు అటు ఇన్స్ట్రుమెంట్ వేసుకున్న ప్రకారం అక్కడ వాళ్ళ మేము పైపులే కానీ మోరీలు కట్టడమే కానీ ఆటికే సరిపోతుంది. మీరు చేసిన అభివృద్ధి పనుల పైసలు అనేది జేబు నుంచి పెట్టుకొని చేయవలసిన పరిస్థితి వస్తుంది.
ఇప్పుడు అట్లనే మీ సర్పంచుల అధికారాలకు సంబంధించి ఏమైనా కోతలు విధించారా? ఇంతకు ముందున్న అధికారాలు లేవా?
సర్పంచులకు వాస్తవానికి ఐదంచెల పాలన, ప్రభుత్వాలు మూడు ఉంటాయి. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, స్థానిక ప్రభుత్వం. స్థానిక ప్రభుత్వం అన్నప్పుడు సర్పంచ్కి గ్రామంలో ఉన్న ప్రజలతోని అనుబంధం ఉంటాయి. గ్రామాలని ఏ అధికారం అంటే గ్రామంలో ఇదివరకు గతంలో ఇంటి పర్మిషన్ ఇవ్వాలన్నా సర్పంచ్ గారు ఇచ్చేది. ఇట్లాంటి ఆ అధికారాలన్నీ అధికారికి కట్టబెట్టి ఇదివరకు రీ ఏమన్నా భూములు ల్యాండ్లు అమ్మడం కొనడం జరిగితే ఆ గ్రామానికి ట్యాక్సీ రూపంలో పైసలు వచ్చేది, అవి రాకుండా పోయినాయి. ఇప్పుడు ఇట్లాంటివి అధికారాలు అనేది సర్పంచ్ అనేది సర్వాధికారాలు అనేది పోయింది. ఏదంటే సధిక సర్పంచ్ మీద బెత్తం అంటే బెత్తం ఉపేది అధికారి అన్నట్టు ఉపయోగిస్తున్నాం. కానీ శాసన మండలిలో ఎట్లా తీర్మానాలు ఉంటాయో గ్రామ పంచాయతీల్లో అట్లనే ఉంటాయి. పార్లమెంట్లో చేసిన తీర్మానాలు ఎట్లుంటాయో గ్రామ పంచాయతీలో చేసిన తీర్మానాలు అట్లుంటాయి. ఆ తీర్మానాల ప్రకారం ఇదివరకు గతంలో సర్పంచ్ ఇన్ని డబ్బులు పెట్టినా అంటే చెక్కు రాసుకొని ఇంత అకౌంట్లో వేసుకునేది, బ్యాంకులో పోయి వేసేది. ఆ అధికారం అంతా పోయి ఆన్లైన్ చెక్ ద్వారా ఎస్టీఓల ద్వారా ఎస్టీఓలు వేస్తే అది ఓ జనరేషన్ అయ్యి వారం రోజులు ఇట్లయితే మళ్ళీ ఇది ఎస్టీఓ కబంధ రాస్తాలు ఉంటుందంటే స్టేట్ ఫైనాన్స్ స్టేట్ ఫైనాన్స్ సంబంధించిన వాళ్ళు వాళ్ళు ఏంటంటే వాళ్ళ బ్యాంకు ఎప్పుడు మన చెక్ వేస్తే అప్పుడు డ్రా చేసుకునేది వాళ్ళ చేతుల్లోనే అధికారం, బటన్ వాళ్ళ ప్రభుత్వాల కానే ఉంటాయి. అంటే పనులు చేసేది బాధ్యత మనదైపోతుంది, మాదైపోతుంది. అధికారం మొత్తం బిల్లులు ఇచ్చేదేమో అక్కడ ఉన్న అధికారులది అయిపోతుంది. ఆ పరిస్థితిలో ఉన్నాయి. ఇదివరకు గతంలో సర్వాధికారాలు అంటే సర్పంచ్ అంటే అనేక రకాలుగా సమస్యలు పరిష్కరించడంలో కానీ అధికారాలు కానీ పర్మిషన్లు కానీ వివిధ రూపంలో ఉన్నటివి ఉండేది. అన్నీ కొదవ కోవబెట్టి
ఇప్పుడు యాదయ్య గారు మీరు చెప్తున్నది అధికారాలు లేవు, అప్పుల పాలు అయిపోతున్నారు, పనులు చేస్తున్నారు, అప్పుల పాలు అయిపోతున్నారు, పెండింగ్ డబ్బులు కూడా రావట్లేదు గవర్నమెంట్. ఈ పరిస్థితి ఇలా ఉన్నప్పటికీ మొన్న జరిగిన సర్పంచ్ ఎన్నికల్లో కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకొని మళ్ళీ ఎన్నికల్లో గెలవడం కోసం, సర్పంచ్లు అవ్వడం కోసం ఎందుకు ఇట్లా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకున్నారు వీళ్ళందరూ?
ఇదంతా ఎవరంటే డబ్బున్న రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఎప్పుడైతే రాజకీయాల్లోకి వచ్చిర్రో ఆ రాజకీయాలు అనేది ఒక గుడ్డలు పెట్టుగా మారిపోయినాయి. ఎందుకంటే ఈ రోజులలో వ్యాపారులు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు, రౌడీలు అంటారు చూసినావా, అలాంటి అక్రమ దందాలు చేసిన వాళ్ళు రాజకీయాల్లో రావాలని ప్రభుత్వాలే ప్రోత్సహిస్తున్నట్టు కనపడుతుంది. ఇప్పుడు నోటి మాటకు మనకు ఎన్నికల కమిషనర్ ఒక గుర్తు తెచ్చిందని నోటా గుర్తు పెట్టింది. నోటా గుర్తు కూడా ఒక అభ్యర్థిగా పరిగణనలోకి తీసుకోవాలి. కానీ ఈ ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి, మేము ఈ ఎంపిక అంటే స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధులను వాళ్ళని ఇనామాస్ చేసే పరిస్థితికి వచ్చింది. అంటే ఇనామాస్ డబ్బులు నేను నలభై లక్షలు నా ఊరికి ఇస్తా అంటే ఆ ఇంకో ఊరు పోటీ చేయకుండా ఉన్నదాన్ని భయపెట్టించేదాన్ని ప్రజాస్వామ్యం కాపాడాలంటే నోటా గుర్తుని కూడా ఉపయోగించాలి కదా ఈ ప్రభుత్వాలు. మరి ఎందుకు నోటా గుర్తుని ఎందుకు ఉపయోగిస్తలేదు? నోటా గుర్తుని అభ్యర్థిగా తీసుకొని ఆ నోటాతోని పోటీ పెట్టాలి. అక్కడ ఉన్న అభ్యర్థికి పోటీ పెడితే ఇట్లాంటి పెట్టుబడిదారులు కానీ వ్యాపారులు కానీ కొంచెం ఇది ఉంటుంది. ఆ నోటాతోని పోటీ పెట్టి ఓడిపోయి నోటాకు ఎక్కువ ఓట్లు వచ్చినాయి అనుకో, వీరికి రాలేదనుకో, ఈ డిస్క్వాలిఫైలో ఐదు సంవత్సరాల దాకా ఇలాంటి పదవి పోటీ చేయకుండా అన్ని పదవులలో ఈ రకంగా నోటా గుర్తుకు పరిగణలోకి తీసుకోవాలి. అది తీసుకున్నప్పుడు ఒకటే సాధ్యమవుతుందని నా ఆశయం.
అసలు ఎందుకని వీళ్ళు ఏం ఆశ చూసి ఇన్ని కోట్లు ఖర్చు పెడుతున్నారు?
నా
అక్కడ ఏమో ఏమి లేదని మీరే చెప్తున్నారు. అప్పుల పాలవుతున్నారు, అధికారాలు లేవు, వీళ్ళకి ఏం లాభం?
ఇంకో ఈ ఇప్పుడు ఉన్న వ్యవస్థలో ఈ సర్పంచ్ పదవితోని రియల్ ఎస్టేట్ దందా చేసుకుంటందుకు, పెద్దరికం పేరుతోని అక్రమ దందాలు చేసేందుకు అట్లాంటి ఆలోచనతోనే వీళ్ళు వస్తున్నారు.
వీళ్ళకు ఎందుకు ఇంత ఖర్చు పెడుతున్నారు?
మహాత్మా గాంధీజీ కలలు కానీ గ్రామ స్వరాజ్యాన్ని, గ్రామానికి ఏం కావాలి, గ్రామానికి ఏం మౌలిక సదుపాయాలు సమకూర్చాలని జనం కూడా అడిగే సోయి లేకుండా అయిపోయింది. ఎందుకంటే ఓటుకు ఎంత ఇస్తావు, ఐదు వేలు ఇస్తావా, పదివేలు ఇస్తావా, ఇట్లా లాస్ట్కు నేను చేసే ఉల్ల పల్లెలో డబ్బులు లేకుండా ఓట్లు వంచడం అంటే డబ్బులు వంచొద్దని ఓట్లు మనం అంటే ఓటరే తిరగబడే పరిస్థితులకు వచ్చారు. అలాంటి ప్రజాస్వామ్యాన్ని తీసుకొస్తున్న ఈ పెట్టుబడిదారులు, ఈ ధనిత వర్గాలు అంటే ధన్ ధనికులు మొత్తం అంటే ధనవంతులు ఏ రకంగానైనా గతంలో దొరలు ఏ రకంగా పరిపాలించిర్రో ధనవంతులు బలహీనని ఆ రకంగానే పరిపాలించాలనేది చేస్తారు. ఎన్నికలు స్టార్ట్ అయిన సంధి మద్యం మత్తులో ఊరు ఏ పల్లె చూసినా మొన్న ఎన్నికలలో స్థానిక సంస్థల ఎన్నికల్లో మత్తులో యువత మొత్తం మత్తులో మునిగిపోయారు.
ఓ దిక్కు ప్రభుత్వాలు చైతన్యపరచవలసిన ప్రభుత్వాలు కూడా ఎక్కడ కనుమరుగైపోయే పరిస్థితులు ఉన్నాయి. కనీసము పేరుకే చెప్పుకోవడానికి అందరు ఏ నాయకుడైనా వేదికల మీద ఎక్కినప్పుడు పేరుకు మద్యం పంచొద్దు అని చెప్తుంటాడు, డబ్బులు ఇవ్వలేమని చెప్తుంటాడు. కానీ ఆ డబ్బులు ఇవ్వలేమని చెప్తే డబ్బులు ఇస్తామన్నట్టు అర్థం తీసుకొచ్చిర్రు. మద్యం తాగురు అనేది జనానికి చెప్పే పరిస్థితులకు వచ్చారు. అలాంటి మద్యం మత్తుతోని ఊర్లు గ్రామాలు ఇప్పటికీ సర్వనాశనం అయినాయి, యువతను పక్కదారి పట్టిస్తున్నాయి. ఈ ఎన్నికల పేరు మీద దో మరి ఏం దోసుకుందామని ఏముందనేది స్థానిక సంస్థ ఎన్నికలలో సర్పంచ్ అనేది ఏం చిన్న పల్లెలు కూడా ఓ పల్లె ఐదు నాలుగు వందల ఓట్లు ఉన్నది కూడా గ్రామ పంచాయతీ అయింది. ఆడ కూడా ఇరవై ముప్పై లక్షలు పెట్టిర్రు, అంతమంది పోటీ పడుతుర్రు. ఏంది ఈ పరిస్థితి? లాస్ట్కు రిజర్వేషన్లు ఉంటే రిజర్వేషన్ల కాడ కూడా మేము న్యాయంగా జరుగుతాయేమో అనుకున్నాం, కానీ ఈ రిజర్వేషన్లో కూడా డబ్బున్న వాళ్ళు అప్పులు తెచ్చి ఆ లక్షలాది రూపాయలు పెట్టి సర్పంచ్ పదవిని అని ఒక కా కొనుగోలు చేసినట్టు తలపిస్తున్నట్టు ఈ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వాల చొరవతోనే చేస్తున్నట్టు కనపడుతుంది.
Thank you Yadaiah Goud గారు, thank you very much.
Thank you అన్న, thank you Ramana.